Hi friends, welcome to Mahibhavi creations. అందరూ ఎలా ఉన్నారు?
మళ్ళీ ఏం జరిగింది?
బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి.
ఆ చేప ఆ ఏడు చేపలు ఆ నీళ్ళలో
మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఆ చేప ఏమంటుంది? మహి చేప గౌసు చేప తెలివిగా
ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ మాత్రం మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి.
మహి చేప ఏమో ఏమంటుంది?
సో ప్రతి ఒక్కరికి యూజ్ అయిద్దని, నేను యూజ్ అయిద్దనే ఇదైతే మీతో అయితే షేర్ చేస్తున్నాను.
మహి చేప మనకు వద్దు, వద్దు కదా, సముద్రం ఉంది కదా, సముద్రంలో దొరికేది రోగం మహి చేప గౌసు చేప ఏమంటుందంటే, ఇది ఇప్పుడే ఎందుకు, ఎప్పుడో కదా జరిగింది, ఎండాకాలం రావాలి కదా, అప్పుడు దాకా ఏడే ఉందామని గౌసు చేప.
నేను వాడి పిల్లలకి వాడి మేమంతా వాడి పని చేస్తుంది, వర్కౌట్ అయిందన్న తర్వాత మీ ముందుకైతే తీసుకొచ్చాను. ట్రస్ట్ మీ అండి, బయట కెమికల్ కెమికల్ ఆయిల్స్ కొనుక్కొని మన జుట్టు మీద ప్రయోగాలు చేసుకోవటం కంటే ఇదైతే మనకు న్యాచురల్ అండి.
మరి హరిణి చేప ఏమంటుంది?
అమ్మమ్మ కాలం నుండి పూర్వం నుంచి వచ్చిన పద్ధతి ఇది.
ఏ కుక్కల్లాగా నోరు నీకు ఏం తెలియదు, ఇది అసలు మళ్ళీ ఎప్పటికి ఎండిపోదు, ఇదే సముద్రంలో ఉంది, సముద్రం
సో దాంట్లో నేనేం మార్పు, దాంట్లో కొద్దిగా మార్పు అయితే చేశాను. నేను వాడాను, నేను మా పిల్లలు అయితే వా వాడాము. దాని రిజల్ట్ అయితే సూపర్ అండ్ సూపర్ చెప్పొచ్చు. సో ఇక్కడైతే నేను ఒక బౌల్లోకి ఆముదం ఉంటుంది కదండి, వన్ మనకి ఆముదం దొరికిద్ది.
ఏం చేశారు? మహి చేప ఏం చేసింది? నిండుగా నీళ్ళు ఉన్నప్పుడే చిన్న కాలువ పారుతుంది సముద్రంలో.
సో ఆముదం ఆముదం ఎంతైతే తీసుకుంటామో కొబ్బరి నూనె కూడా మామూలుగా మనం వాడుకునేది పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా అంతే తీసుకోవాలి.
చిన్న కాలువలోకి చిన్న లోపలికి ఆ చిన్న కాలువలో ఎండిపోయింది, ఒక పెద్ద సముద్రంలోకి వెళ్ళిపోయింది.
సో మన హెయిర్కి ఎంత పట్టిద్ది అనేది రెండు సమభాగాలుగా, రెండు సమానంగా అయితే తీసుకొని ఒక బౌల్లో తీసుకొని బాగా మిక్స్ చేసుకొని దాన్ని హెయిర్కి బాగా పట్టించి మర్దనలాగా ఒక పది నిమిషాలు అయితే జుట్టుకు పట్టించి బాగా మర్దనలాగా చేయాలండి.
దాని గురించి మహి చేప అక్కడే వెళ్ళిపోయింది కదా సమాజంలో. ఎవరు వాళ్ళు మళ్ళీ సముద్రంలో అయినా కానీ మళ్ళీ చేసింది అంతలోనే ఇస్తారు సముద్రంలోకి వెళ్ళిపోయింది.
అలా మర్దన మర్దనంలాగా చేసి ఒక పావు గంట తర్వాత అయితే తలస్నానం చేసి అలా తలస్నానం అయితే చేశారనుకోండి, రి రిజల్ట్ బాగుంటుంది.
అవి ఉండవు అక్కడ, ఎందుకంటే సముద్రాలు ఎండిపోతాయి కదా.
అలా చేయటం వల్ల అలా చేయటం వల్ల టూ వీక్స్కి మీకు రిజల్ట్ తెలిసిద్ది.
ఇంక ఇప్పుడు ఏం జరిగింది అక్కడ?
జుట్టు ఊడిపోవటం అనేది ఆగిపోయిద్ది. జుట్టు పెరిగిద్ది లేదనేది నే నేను చెప్పను, పెరిగిద్ది లేదని, కానీ జుట్టు రాలటం మాత్రం ఆగిపోయిద్దండి, ట్రస్ట్ మీ.
ఇంక మిగిలింది ఏం చేపలు? బహుశా చేప, హరిణి చేప. మహి చేప ఏం చేసింది? సముద్రంలోకి వెళ్ళిపోయింది కదా.
సో నేను వాడి నాకు అంతకు ముందు అయితే జుట్టు బాగా హెయిర్ ఫాల్ అనేది బాగా జరిగేది.
చాలా నీళ్ళు ఉన్నాయి, అందులో హాయిగా బతికింది. ఇప్పుడేం జరిగింది దేవుడా? ఏం చేశాడు? అరే బహుశగా ఇందులో బహుశా చేప కూడా ఉంది కదా, అవును కదా.
హెయిర్ ఫాల్ అసలుకి హెయిర్ ఫాల్ బాగా అయ్యేది. అలాంటిది నేను ఇది వాడిన తర్వాత నేను మా వారు చెప్తుంటే ఏమోలే అనుకున్నా, కానీ నేను ఇలా అయితే ఆయన ఉట్టి ఆముదం చెప్పాను, నేను కొబ్బరి నూనె వాడి చూశాను.
ఇంకేమైంది? ఎండాకాలం రానే వచ్చింది. ఎండాకాలం రాగానే నీళ్ళన్నీ ఇంకిపోతాయి.
అసలు ఎంత బాగా పనిచేసిందో, అసలుకి హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోయిందండి పూర్తిగా.
ఆ పారుతున్న చిన్న కాలువ పారితే ఆ నీళ్లు కూడా ఎండిపోయాయి.
అందుకని నేను మీ ముందుకైతే తీసుకొచ్చాను.
ఇంక ఈ చేపలు ఎటుపోవాలి? తర్వాత ఇప్పుడు ఆ నుంచి చిన్న కాలువ నుంచి సముద్రంలోకి పారుతుంది.
ఒక్కసారి వాడి చూడండి. ఆముదం అండ్ కొబ్బరి నూనె ఈ రెండు కలిపి మన హెయిర్కి పట్టించి పావు గంట తర్వాత బాగా కుదుళ్ళన్నిటికి పట్టించి ఒక పావు గంట తర్వాత తలస్నానం చేయి.
ఆ చిన్న కాలువ ఎండిపోయి వచ్చి వచ్చే ఎండిపోయింది.
రెగ్యులర్గా కూడా మనం ఆయిల్ రాసుకొని టూ డేస్కి ఒకసారి తలస్నానం చేస్తే ఇంకా బాగా రిజల్ట్ అయితే.
ఎండిపోయేసరికి మళ్ళీ సముద్రానికి నీళ్ళు రావాలి.
నేనైతే మా పిల్లలకి ఇదే పట్టిస్తాను.
ఎవరు ఏమంటున్నారు?
ఆముదం కొంచెం స్మెల్ వచ్చిద్దని, కొంచెం తలకి ఇబ్బంది అని.
హరిణి చేప ఉంది, బహుశా చేప ఉంది.
అది మనం వాడటం అలవాటు పడితే ఇంకేది ఉండదండి ఫస్ట్లో కొంచెం కొత్త కాబట్టి.
అయితే బహుశా చేప ఏమంటుంది? వాళ్ళు ఏం చేస్తున్నారంటే చేపలు కొవ్వులు వలేస్తున్నారు.
ఎందుకంటే బయట బయట అంతా కల్తీ ఆయిల్స్ అయితే అమ్ముతున్నారు.
వలేసి చేపలు పడుతున్నారు. బహుశా చేప ఏం చేస్తుంది? అక్కడ హరిణి చేప చేసింది.
అలా కంటే ఇది బెస్ట్ అని నేనైతే చెప్తాను.
ఆముదం వాడటం వలన మన ఒంట్లో వేడిని కూడా తగ్గించిద్ది. సో ఈ ఎండాకాలం మన్ బెస్ట్ టిప్ అనేది చెప్పాలి. ఆముదం వల్ల మనకి ఒంట్లో వేడి తగ్గించి తలకి పట్టించడం వల్ల కొద్దిగా చల్లదనం అయితే వస్తుంది. ఈ ఆముదాన్ని మనం అరికాళ్ళకు కానీ రాసుకున్నా కానీ వేడి బాగా వేడి ఉన్న వేడి ఉన్న ఒంటోళ్ళు అయితే చాలా బాగా యూజ్ అయిద్దండి. సో ఒకసారి వాడి చూడండి, నచ్చితే మాత్రం కంపల్సరీగా ఒక ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నాలాంటి చిన్న చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thanks for watching.